ఒకసారి కృష్ణ భగవానుడు గోపబాలురతో కలిసి ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి ఒడ్డున వెళ్ళి కూర్చున్నాడు. ఆనాడు బలరాముడు కృష్ణుడితో పాటు రాలేదు. శ్రీకృష్ణుడు కూర్చున్నది కాళింద మడుగు ఒడ్డున. అది యమునా నదిలో అంతర్భాగము. పిల్లలందరికీ చాలా దాహం వేసింది. అప్పుడు వారు కాళింది నదిలో ఉన్న నీరు తాగారు. అయితే నీరు తాగిన వెంటనే గోపాల బాలురందరూ కూడా మరణించారు. ఆవులు, దూడలు, ఎద్దులు అన్నీ మరణించాయి. అప్పుడు పరమాత్మ కరుణాదృష్టితో చూశాడు. పిల్లలందరూ కూడా నిద్రపోయిన వాళ్ళ మాదిరిగా వెంటనే లేచారు. ఆ నీళ్లలో నుంచి ఎప్పుడూ బుడగలు వస్తూ ఉంటాయి. నీళ్లు ఉడికిపోతున్నట్లుంటాయి. ఆ నీటి మీద నుండి పైకి లేచిన గాలి పీల్చుకుంటేనే చాలు, పైన ఎగురుతున్న పక్షులు కూడా మరణించి చెరువులో పడిపోతూ ఉంటాయి. ఈ నీళ్లు ఎందుకు ఇలా ఉన్నాయి అని శ్రీకృష్ణుడు గోపాలబాలురను అడిగాడు. దానికి కారణము, చాలా రోజుల నుంచి ఈ మడుగులో కాళీయుడు అనబడే 100 తలలు కలిగిన ఒక పెద్ద నల్లత్రాచు ఉంది. దానికి అనేక మంది భార్యలు, ఎందరో బిడ్డలు. అది ప్రాణులను పట్టుకొని హింసించి తింటూ ఉంటుంది. తన విషాన్నంతటినీ నీటిలోకి వదులుతూ ఉంటుంది. అందువలన ఈ నీరంతా విషపూరితం అయ్యింది అని అక్కడున్న గోపాల బాలురు చెప్తారు. అప్పుడు కృష్ణుడు, మీరందరూ మరణించటానికి ఈ సర్పమే కారణం కాబట్టి ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానో చూడండి అని తాను కట్టుకున్న పంచను మోకాళ్ల మీది వరకు తీసి గట్టిగా బిగించి పట్టుకున్నాడు. నెమలీకను కూడా బాగా బిగించి కట్టుకున్నాడు. రెండు పాదాలను నేలపైన గట్టిగా తాటించి ఒక్కసారి ఊగాడు. అక్కడ ఒక కడిమి చెట్టు ఉంది. కృష్ణుడు ఆ చెట్టు మీదికెక్కాడు. నాటితో తన జన్మ ధన్యమైపోయిందని, తనంతటి ఉత్తమ ప్రాణి ఇంకొకటి లేదని ఆ చెట్టు అనుకుంది. కింది ఉన్న మడుగు కూడా ఈరోజు సుకృతం అవుతుంది. గోపాలబాలుడిగా ఉన్న కృష్ణ పరమాత్మ ఆ మడుగు నీటిలోకి సింహం దూకినట్లు దూకాడు. నీళ్లలోకి దూకగానే పెద్ద చప్పుడు వచ్చింది. అసలు ఈ మడుగును చూస్తేనే అందరూ భయపడతారు. అలాంటిది ఇలాంటి మడుగులోకి దూకటానికి ధైర్యం ఎవరికి ఉన్నది అని సాక్షాత్తు కాళీయుడే చూశాడు. అందులో ఆడుకుంటూ చిరునవ్వులు నవ్వుతున్న చిన్ని కృష్ణుణ్ణి చూశాడు. ఈ పిల్లాడికి ఎంత ధైర్యం, నేనున్న మడుగులోకి దూకుతాడా అనుకొని పడగలు విప్పి కాటు వేశాడు. కృష్ణ పరమాత్మ స్పృహ తప్పాడు. అప్పుడు కాళీయుడు తన శరీరంతో కృష్ణ పరమాత్మను చుట్టేసి ఊపిరాడకుండా చేస్తున్నాడు. ఒడ్డున ఉన్న గోపాలబాలురు భయంతో పరుగు పరుగునా వెళ్ళి కృష్ణుడికొచ్చిన ప్రమాదాన్ని గురించి అందరితో చెప్పారు.
ఈలోగా బృందావనంలో ఉత్పాతాలు కనపడ్డాయి. ఏం జరిగిందోనని అందరూ భయపడుతున్నారు. కృష్ణుడు కనపడటం లేదు. కాళీయ మడుగులో నీటిలో దూకాడు అని గోపాలబాలురు చెప్పారు. అందరూ కృష్ణుణ్ణి వెతుక్కుంటూ వచ్చారు. కృష్ణుడు కాళింది మడుగులో పాము చేత చుట్టబడి పడిపోయి ఉన్నాడు. ఆ పాము నిన్ను కరిచింది, అదేదో మమ్మల్నే కరిస్తే మేము చచ్చిపోయినా ఎలాంటి గొడవ ఉండేది కాదు. మేము గనక చనిపోయినట్లయితే నువ్వు మమ్మల్ని బ్రతికిస్తావు, నువ్వు చనిపోతే మేము నిన్ను బ్రతికించలేము. అయ్యో ఏం చేస్తామని వెళదామని అనుకుంటున్నావేమో, నువ్వలా మరణిస్తూ ఉంటే మేం చూస్తూ ఉండము, మేం కూడా కాళింది మడుగులో దూకేస్తాము, ఆ పాము విషంతో చచ్చిపోతాము అని యశోద కొంగు బిగించుకొని కాళింది మడుగులో దూకేయబోయింది. గోపాలబాలురు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. అప్పుడు పరమాత్మ వీళ్ళందరినీ చూశాడు. తన గురించి ఆర్తి చెందేవారున్నారు, నేను వీళ్లకు దక్కాలి అనుకున్నాడు. ఒక్కసారి తన శరీరాన్ని వెడల్పుగా పొడుగ్గా పెంచేశాడు. అనుకోని రీతిలో హఠాత్తుగా తను చుట్టేసిన పాము మధ్యలో ఉన్న శరీరం పెరిగిపోతే కాళీయుని శరీరమంతా ఎక్కడికక్కడ నలుగుపడిపోయింది. ఆ పిల్లవాడు ఒక్కసారి పైకెగిరి పిడిగిలి బిగించి పడగల మీద ఒక్క గుద్దు గుద్దాడు. అలా గుద్దేసరికి ఆ పాము నవరంధ్రాల నుంచి నెత్తురు కక్కేసింది. పట్టు వదిలి కింద పడిపోయింది. దానిని కృష్ణుడు చూశాడు. కాళీయుని తోక పట్టుకొని ఎగిరి పడగ మీదకి దూకాడు. ఒక్కొక్క పడగ పైకెత్తుతుంటే దానిని తొక్కుతూ ఉండేవాడు. మణులతో కూడిన కాళీయుని పడగలు ఆయన నాట్యం చేసే రంగస్థల మంటపం అయింది. గోపకులు గోపకాంతాలందరూ యమునా నది ఒడ్డున సంతోషంతో శభాష్ కృష్ణ అని సంతోషంతో అరుస్తున్నారు. దేవతలందరూ ఆకాశంలో నిలబడి చూస్తున్నారు. ఆయన పడగల మీద ఎక్కి తొక్కుతుంటే తలలు పగిలిపోయి లోపల ఉన్న మణులు చల్లాచెదురైపోయాయి. దాని నోట్లో నుంచి నెత్తురు దారలుగా కారి నీటిలో పడిపోతుంది. అప్పటి వరకు విషంతో నల్లగా ఉన్న నీటిపైన నెత్తురు తెట్టుగా కట్టేసింది. కాళీయుడు శోష వచ్చి పడిపోయాడు. కాళీయునికి చాలామంది భార్యలు ఉన్నారు. వాళ్ళందరూ తమ బిడ్డలను ఎత్తుకొని ఒంటి మీద ఉన్న ఆభరణాలను చిక్కుబడి చెల్లాచెదురైపోతుండగా కొప్పుముడులు విడిపోయి పెట్టుకున్న పుష్పాలు రాలిపోయి ఒంటి మీద ఉన్న బట్ట సరిగా ఉందో లేదో చూసుకోకుండా పరుగు పరుగున అక్కడికి వచ్చారు. చంటి పిల్లలను కృష్ణుని పాదాల దగ్గర పడుకోబెట్టి ఆయనను ప్రార్థన చేశారు.
కాళీయుడు ఇంతకు పూర్వం ఎలాంటి తపస్సు చేశాడో, ఎంత కష్టకాలంలో సత్యం చెప్పాడో, ఎలాంటి గొప్ప గొప్ప పనులు చేశాడో, మహాత్ములైన వారికి కూడా దర్శనం కాని నీ పాదపద్మాలు ఈవేళ మా భర్త తల మీద నాట్యం చేస్తున్నాయి. అతని శిరస్సులన్నీ నీ పాదాల ధూళితో అలంకృతమయ్యాయి. ఈరోజు మా భర్త పుణ్యాత్ముడు, అంత గొప్పవాడు సృష్టిలో ఇంకొకడు లేడు. నువ్వు అంత అనుగ్రహాన్ని కాళీయునికిచ్చావు. ఈరోజు లక్ష్మీదేవి కంటే మా ఆయనే చాలా గొప్పవాడు. లక్ష్మీదేవి కూడా పొందని వైభవాన్ని ఈరోజు ఆయన పొందాడు. అంత గొప్ప తపస్సు చేశాడు. దయచేసి మా మనవి కూడా నువ్వు వినాల్సింది. మా తల్లిదండ్రులు ఈ కాళీయుడు చాలా బలవంతుడని, దీర్ఘాయుష్మంతుడు అవుతాడని, చాలా ఐశ్వర్యవంతుడని మమ్మల్నిచ్చి ఇతనికి పెళ్లి చేశారు. మా ఐదవతనము పసుపు కుంకాలు ఇతని ఆయుర్దాయంతో ముడిపడి ఉన్నాయి. మా పెద్దవాళ్ళు పెళ్లి చేస్తే మాకు పసుపు కుంకాలు వచ్చాయి, ఐదవతనము వచ్చింది. అవి ఉంటాయని వాళ్ళు అనుకున్నారు. ఈరోజు అవి ఉండవు అని నువ్వు తేల్చేస్తున్నావు. నువ్వు చాలా గొప్పవాడివి. నువ్వు మమ్మల్ని అనాథలను ఎలా చేస్తావు? భక్తుల కోరికలు తీర్చేవో స్వామి, మాకు పతిభిక్ష పెట్టాల్సింది అని వాళ్ళందరూ అడిగారు. అప్పుడు కాళీయుడు కూడా శ్రీకృష్ణుని స్తోత్రం చేశాడు. తప్పంతా నాదే, ఎక్కడ తప్పు చేశానో నేను తెలుసుకున్నాను, నాకు ప్రమాదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోగలిగాను అని కాళీయుడు స్తోత్రం చేయగానే శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు. ఇక్కడ ఆవులు, దూడలు, పిల్లలు తిరుగుతుంటారు. వారికి దాహం వేస్తే ఈ మడుగులో నీరు తాగుతారు. నువ్వు చాలా ప్రమాదకారివి. నువ్వు గనక పడుకున్నట్లయితే నీళ్లన్నీ విషమవుతాయి. అందువలన నువ్వు ఇక్కడ ఉండవద్దు. పూర్వము రమణక ద్వీపములో ఎక్కడ ఉండేవాడివో అక్కడికి వెళ్ళిపో. అక్కడికి వెళితే గరుడు నిన్ను చంపేస్తాడని భయపడుతున్నావు, నాకు తెలుసు. నీకా భయం లేకుండా ఈ రోజు నుంచి నీ జాతి మొత్తానికి ఒక అభయం ఇస్తున్నాను. మీ పడగ మీద శ్రీకృష్ణుని పక్క పాదాలుంటాయి. మీరు పడగ విప్పగానే కృష్ణపాదాలు కనపడతాయి. కృష్ణపాదాలు కనపడినట్లయితే గ్రద్ద మిమ్మల్ని తరమదు, గరుడు మిమ్మల్ని ఏమీ చెయ్యడు. అందుకని రమణద్వీపానికి వెళ్ళిపో అన్నాడు. అలా అనగానే కాళీయుడు కృష్ణుడికి నమస్కారం చేసి తేనె మొదలైన మధుర పదార్థాలు, మంచి మంచి ఆహారాలు, పట్టుబట్టలు ఇచ్చి కృష్ణుడికి బహుకరించాడు. తన స్నేహితులతో, బంధువులతో, భార్యలతో, బిడ్డలతో ఆ సరస్సును విడిచి రమణద్వీపానికి వెళ్ళిపోయాడు. ఈ కాళీయమర్దనాన్ని విన్నట్లయితే వారికి ఇక ఎలాంటి పాము నుంచి ఎలాంటి ఈ కాళీయమర్దనము విన్నవారికి పాము భయాలనేవి ఉండవు. ఎవరినీ కూడా పాములు కరవవు. ఇది కృష్ణ భగవానుడు ఇచ్చిన వరము. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.